ఒకానొక సమయంలో ధర్మరాజు నారద మహర్షిని ఓ ప్రశ్న అడిగాడు. అయ్యా, ఇక్కడ రాజసూయ యాగం మేము చేస్తున్నటువంటి సమయంలో శిశుపాలుడు శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని ఎన్నో రకాలుగా దూషించాడు. అంతగా ద్వేషించినటువంటి ఆ శిశుపాలుణ్ణి సంహరించగానే ఆయనలో నుంచి ఒక జ్యోతి వచ్చి కృష్ణ పరమాత్మలో లీనమైపోయింది. అంటే అతనికి ముక్తిని ప్రసాదించాడు కదా స్వామి. ఇంత దుర్మార్గుడైనటువంటి వాడికి ఆయన ఏ విధంగా ముక్తిని ప్రసాదిస్తున్నాడు? ఇది ఏ విధంగా సాధ్యమవుతున్నది అసలు? భగవంతుడి విషయంలో మనకి భక్తి ఉండాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పి అడిగా. అడిగితే అప్పుడు నారద మహర్షి ఆయనకి చెప్తూ, అయ్యా, మనం అనుకుంటున్నటువంటి ఈ నిందా స్తుతి ఇవన్నీ కూడాను కేవలం ఈ శరీరానికి సంబంధించినటువంటివే కానీ మన ఆత్మకు సంబంధించినవి కాదు ఇవేవి కూడా. దూషణ భూషణ తిరస్కారాలు కేవలం శరీరానికి కానీ ఆత్మకు సంబంధమైనటువంటివి కాదు. ఎవడో తిట్టాడు, దేన్ని తిట్టాడు? ఈ శరీరాన్ని తిట్టాడు. లేదా ఎవడో సన్మానం మాల తెచ్చి వేసాడు, దేనికి వేసాడు? ఈ మాలకి వేసాడు, ఈ శరీరానికి వేశాడు. అంతకి తప్పే శరీరంతో మాత్రమే దీనికి సంబంధం కానీ ఆత్మకి ఏ విధమైనటువంటి సంబంధము లేదు. ఆత్మ వీటన్నింటికీ కూడాను దూరమైనటువంటి వస్తువు. కనుక నిందనస్తవ సత్కారం కారార్థం కళేబరం ప్రధాన పరయో రాజన్ నవివేకేన కల్పితం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలు కానీ భగవానుడు వీటన్నిటికీ అతీతుడైనటువంటి వాడు. ఆయన చూసేది ఏమిటి అనంటే, నువ్వు ఏ విధంగా అయినా సరే ఆయన యొక్క నామాన్ని నువ్వు సంకీర్తన చేస్తున్నావు, నామాన్ని నువ్వు నోటితో ఉచ్చరించావు అంటే అది నువ్వు ద్వేషపూరితంగా ఉచ్చరించవచ్చు, లేదా నిందాపూర్వకంగా ఉచ్చరించవచ్చు, లేదా స్తుతిపూర్వకంగా ఉచ్చరించవచ్చు, ఏదైనా నువ్వు చేయొచ్చు. కానీ నీ నామాన్ని నిరంతరము జపించటం చేత ఇది ఎవరికి చెందుతున్నది? ఆ భగవానుడికి చెందుతూ ఉన్నది. కాబట్టి ఆయన దాన్ని మాత్రమే స్వీకరిస్తాడయ్యా. కాబట్టి ఎవరైతే వైరభావం ఎక్కువ ఉంటుందో వాడికే ఎప్పుడు పక్కింటి వాడి మీద ఎక్కువ దృష్టి. ఏమండి, మనకి ఎవడైతే శత్రువుగా ఉంటాడో వాడి మీద మనకుండే అంత ధ్యాస మన మిత్రుల మీద, మన సొంత వాళ్ళ మీద మనకు ఉండదు. వాడు ఏం చేస్తున్నాడు, ఎప్పుడు బజారుకి పోతున్నాడు, ఎప్పుడు తిరిగి వస్తున్నాడు, ఏం తింటున్నాడు, వాళ్ళ ఇంట్లో ఏం కొనుక్కున్నారు, ఏమున్నాయి ఎక్కడ, ఇవన్నీ ఆరాధిస్తూ ఉంటాడు. అవునా? కాబట్టి వైరభావంతో ఉండేటువంటి వాడు చేసినంత జాగ్రత్తగా మిత్రభావంతో ఉండేవాడు పనిచేయడు. భగవంతుడి విషయంలో కూడాను అంతేనన్నమాట. స్నేహాత్ కామేన వాయుంజ్యాత్ కథం చిన్నేక్షతే పృథక్ యథా వైరానుబంధేన మర్త్యః తన్మయతామిద్యాత్ అని చెప్పి అన్నాడు. అంటే ఈ వైరభావంతో ఉండేటువంటి వాడు ఎక్కువ భక్తి కలిగి ఉంటాడట. అంటే భగవంతుణ్ణి ఎక్కువగా ధ్యానిస్తూ ఉంటాడు. ఎలాగా? మారీచుడు శ్రీరామచంద్రుడి చేత కొట్టబడ్డాడు, ఎక్కడో 7 సముద్రాల అవతల పడ్డాడు. అప్పటి నుంచి ఈయన మీద ఉండేటువంటి భయంతో రకారాదీని నామాని అంటాడు. రా అనే అక్షరంతో ఏ పదం వచ్చినా, రత్నము అనుకోండి, దానిలో రా ముందుంటుందిగా, రా అనగానే అమ్మో రాముడు వచ్చాడని భయపడి చచ్చేవాడు. ఏమండి, రథము అనే మాట చెప్పాడు అనుకోండి ఎవడన్నా, అమ్మో రాముడు వచ్చాడని చెప్పి భయపడి. అలాగా రకారంతో వచ్చే ఏ అక్షరం విన్నా కూడాను నిరంతరము భయపడి భయపడిపోయి ఎప్పుడూ ఆ రామనామస్మరణే చేస్తూ ఉన్నాడు వాడు. అలాగ రాముడి చేత చావబడి పుణ్యలోకాలకి పోయాడు వాడు. అలాగని కృష్ణ ఈయనవాడు కంసుడు. కంసుడికి నిరంతరము ఎంత భయమైనా పోతన గారు వర్ణిస్తూ అంటారు, తాగుచు కుడుచుచు తిరుగుచు శయనించుచు అన్ని విధాలుగా అన్నమాట. ఏదన్నా తాగేటప్పుడు కూడా అమ్మో కృష్ణుడు ఎక్కడ వచ్చేసాడు అనుకునేవాట, పడుకున్నప్పుడు అమ్మో కృష్ణుడు వచ్చేవాడు అనుకున్నట్ట, దోవలో పోతూ ఉంటే ఆ పంచెకి ఇదేమిటి గడ్డి పరక తగిలితే ఆ గడ్డి పరక పట్టుకుంటుంది కదండి, పంచె ఒక్కరవ ఇట్లా లాగుతుంది కదా, ఒక్క నిమిషం ఆ ఒక్కరవ లాగితే అమ్మో కృష్ణుడు వచ్చేసి నా పంచె లాగేస్తున్నాడు అని భయపడి చచ్చేవాట. ఇలాగ నిరంతరము కూడా కృష్ణనామాన్ని స్మరణ చేసి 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 ఆ కంసుడు కూడా ఏమైపోయాడు, కృష్ణ పరమాత్మలోనే లీనమైపోయాడు. కాబట్టి వైరభావంతో భగవంతుడి మీద శత్రుత్వంతో ఉండేటువంటి వాళ్ళు భగవంతుడి యొక్క భక్తుల కన్నా కూడాను ఎక్కువగా ఆయన్ని స్మరిస్తూ ఉంటారు. కనుక ఈ విషయంలో మనం ఏమీ చింతించవలసినటువంటి అవసరం లేదయ్యా అని ఒక భ్రమర కీటక న్యాయం అంటారు దీన్ని.